కరీంనగర్లో బీఆర్టీయూ ఆధ్వర్యంలో మున్సిపల్ వర్కర్స్ కదం తొక్కారు. ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ ముందు ధర్నా చేశారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కరీంనగర్లో మున్సిపల్ వర్కర్స్ ఆందోళనకు దిగారు. మున్సిపల్ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా చేశారు. బీఆర్ఎస్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ వర్కర్స్ కదం తొక్కారు. మున్సిపల్ కార్యాలయం నుంచి కలెక్టరేట్ మున్సిపల్ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ తీసి ధర్నా చేశారు. ఆందోళనలో సంఘం గౌరవ అధ్యక్షులు ఎల్ రూప్ సింగ్, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసరెడ్డి పాల్గొని కార్మికులకు కనీస వేతనంతో పాటు ఈఎస్ఐ హాస్పిటల్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కు అందజేశారు. న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించకపోతే సమ్మె చేపడతామని హెచ్చరించారు.
అంటే దానికి ముఖ్య కారణం కరీంనగర్ మున్సిపల్లో ఉన్నటువంటి అధికార యంత్రాంగమే దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి కార్మికుల పట్ల వాళ్ళు దురుసుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి కార్మికులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ను అణగదొక్కి ఇవాళ అరవై సంవత్సరాలు దాటినటువంటి వారి కుటుంబంలో ఒకరికి ఇవ్వాల్సిన ప్లేస్లో ఇవ్వకుండా మరి వాళ్ళు ఆ నౌకర్ని అమ్ముకునే ప్రయత్నం చేస్తురా. లక్షలకు ఇంతకుముందే లక్షల కొద్ది అమ్ముకొని మరి కార్మికులకు అన్యాయం చేసారు. మరి వీళ్ళకి ఇవ్వకుండా కూడా రేపు అన్యాయం చేసే పరిస్థితి మా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అంతేకాదు ఇవాళ కోర్టులు కార్మిక చట్టాలు ఎన్నో రకాలుగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మరి మన కార్మిక చట్టాలు చెప్తా ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు మీదికి చెప్తా ఉన్నా అమలుపరిచే కార్యాచరణలో మాత్రం మరి కార్మికులను అణగదొక్కి వాళ్ళ శ్రమను దోపిడీ చేస్తూ వాళ్ళ శ్రమను గురి వాళ్ళ శ్రమను దోసుకుంటున్న ఈ ప్రభుత్వాలు వెంటనే కనీసం ఇరవై ఆరు వేల జీతం వెంటనే అమలు పరచాలని చెప్పేసి మేము కరీంనగర్ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు కరీంనగర్లో ఇవాళ వీళ్ళు మున్సిపల్ కార్మికులు మోరీలు తీసి ఇది తీసి లంచ్ లంచ్ ఖరాబ్ అయ్యి మరి వాళ్ళు హాస్పిటల్లో పాలవుతా ఉన్నారు. వేలకు వేలు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వెంటనే కరీంనగర్లో ఈఎస్ఐ హాస్పిటల్ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు ఇవాళ ఇవాళ చూసినట్టయితే మాకు వచ్చేదే పదహారు వేల ఆరు వందల జీతానికి మరి టూ పర్సెంట్ IT cut చేయాలని చెప్పేసి ఇవాళ మాకు సమాచారం ఉంది. మరి వెంటనే ఈ టూ పర్సెంట్ IT మాకు వచ్చే జీతాన్ని మొత్తం కలుపుకున్న సంవత్సరానికి రెండు లక్షలు దాటని పరిస్థితి మా జీతం. మరి దానికి టూ పర్సెంట్ని ఎలా కట్ చేస్తారో ఈ అధికారులు కనీస అవగాహన లేకుండా మెదులుతున్న సందర్భంలో.